వీడియో పెట్టిన ఇట్లా పట్టుకో.
ఉమ్.
మొదలు ఇట్లా ఒక రెండు కొట్టు ఉంది. నేను పోయిన
ఉమ్, సరే, ఓకే, మీరు పోయినాక.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. తీస్తున్నా ఫోటో. నువ్వు కొద్దిగా ఇట్లా జరిగింటే
ఫోటో వీడియో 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 అనుంది కదా.
ఆ, వీడియో ఆన్ ఉంది.
ఓకే.
ఆ.
ఈ దినమున ఈరోజు మన జోలాపురం జోలాపురం గ్రామంలో సుబ్బయ్య గారి
జోలాపురం గ్రామం, ఆ. కస్తూరి చిన్న రంగస్వామి,
రంగ
కస్తూరి చిన్న రంగస్వామి గోశాల.
కస్తూరి చిన్న రంగస్వామి యొక్క గోశాల యందు గోమాతలు ఒక డెబ్బై నుంచి ఒక వంద వరకు ఉన్నాయి.
ఆ, చిన్న రంగస్వామి.
ఈ గోమాతల కోసము వీళ్ళు భక్తి భావనతో ఈ రైతు సుబ్బారాయుడు అన్న రైతు మన నంద్యాల గ్రామం దగ్గర ఈర్లపాడు గ్రామంలో ఆ విలేజ్ నుంచి మన గోమాత సేవ కోసము ఒక నూట యాభై రెండు కట్టలు ఉచితంగా అందించినందుకు వారితో వాళ్ళ మిత్ర బృందం ఇద్దరు మన సుబ్బారాయుడు మధు ఈ మిత్ర బృందం అంతా కలిసి వచ్చి మన గోశాలకు ఉచితంగా ఇచ్చినందువల్ల వారికి వారి కుటుంబ సభ్యులకి వారు మరియు మన కస్తూరి గోశాల యాజమాన్యం వారు డాక్టర్ గారు ఎంతో కొంత వృద్ధాభక్తితో మనకి విరాళం ఇచ్చినారు.
ఆ. ఆ. చిన్న రంగస్వామి, చిన్న రంగస్వామి. ఆ.
వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ గోమాత యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాతాకే జై గోమాతాకే జై గోమాతాకే జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై జై. ఫోటోలు తీయాలనా? ఏం అవసరం లేదు.
ఒక ఒక ఫోటో ఇట్లా కొట్టు, దాని మీద కొట్టొద్దు.
ఆ.
రండి పిల్లలు, రండి మీరు, రండి ఇటు నిలబడు, నిలబడు, రానా
మీరు పోయి నిలబడుకో లక్కీ, నిలబడుకో.
కూర్చోండి మధ్యాహ్నం పోరా.
బాబు, ఇటు రండి, నిలబడు. ఒకటి ఒకటి ఇట్లా ఆగు, ఆగు, రండి రండి.
మెయిన్ క్యాండిడేట్ గురువయ్య రండి, రండి మీరు.
గురువయ్య రా, గురువయ్య రండి ఒక నిమిషం.
కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం మీరే కదా?
కస్తూరి రంగస్వామి గారికి భగవంతుడు
మొన్న అక్కడ చూసే చెప్పినందుకే వచ్చినాం, గాయత్రి గోశాల దగ్గర చెప్పి.
అదే అందుకే మళ్ళా
గాయత్రి గోశాలలకు పాపం వీళ్ళు మొన్న రీసెంట్గా గాయత్రి గోశాలకు కూడా ఉచితంగా అందించినారు. వీళ్ళు రైతు బిడ్డలు, రైతు బిడ్డలకి బాధ తెలుసు, గోమాత యొక్క బాధ తెలుసు.
నిలబడు.
గోమాత ఎట్లా జో జోపానం చేయాలా, గోమాతకి ఎట్లా ఏమి చేయాలా వాళ్ళకి
ఆ, చూడండి అందరు ఇక్కడ చూడండి గురువయ్య.
ప్రతి ఒక్కరు ముందుకు రావాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
పిల్లలు టీలు తాగు
సాగుదారినా.
చాలక్క, ఎంత తాగుతాం.